సంగారెడ్డి పట్టణంలో గత మూడు రోజులుగా నీటి సరఫరా నిలిచిపోయిందనడంలో వాస్తవం లేదని జిల్లా అదనపు కలెక్టర్ (స్థానిక సంస్థల) చంద్రశేఖర్ అన్నారు. సంగారెడ్డి పట్టణానికి అంగడిపేట నుండి మంజీరా ఇంటేక్ ఆరు వందల మీటర్ల వ్యాసంగల పైప్ లైన్ ద్వారా నిరంతరం నీటి సరఫరా జరుగుతుందని, ఈ పైప్ లైన్ శనివారం రాత్రి బ్రేక్ కావడంతో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు వెంటనే ఆదివారం మరమ్మత్తు పనులు పూర్తి చేసినట్లు తెలిపారు. సంగారెడ్డి మున్సిపల్ పట్టణంలోని ఒకటి, రెండు, మూడు, ఐదు, పద్దెనిమిది, ఇరవై రెండు, ఆరు వార్డులలో ఆదివారం ఉదయం మాత్రమే నీటి సరఫరా జరగలేదని జిల్లా అదనపు కలెక్టర్ తెలిపారు. సోషల్ మీడియాలో వస్తున్న మూడు రోజులుగా నీటి సరఫరా బంద్ అనే వార్త అవాస్తవమని ఆయన అన్నారు. సంగారెడ్డి పట్టణంలో నీటి సరఫరాలో అంతరాయం కలగకుండా ట్రాక్టర్ల ద్వారా నీటి సరఫరా చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా అంగడిపేట మంజీరా పైప్లైన్ పరిశీలించిన జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర, సంగారెడ్డి పట్టణ మున్సిపల్ కమిషనర్, సిబ్బందితో కలిసి పైప్లైన్ మరమ్మత్తు పనులు పరిశీలించారు. మరమ్మత్తుల అనంతరం నీటి సరఫరా తిరిగి ప్రారంభించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ పట్టణంలో పర్యటించి సున్నా ఐదు వార్డు కాలనీవాసులతో నీటి సరఫరా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. జిల్లా పౌర సంబంధాల అధికారి, సంగారెడ్డి జిల్లా గారిచే జారీ చేయనైనది.
చేస్తున్నాం కాబట్టి మొత్తం ఆపాల్సి వచ్చింది.
మొన్న నైట్ నుంచి మొన్న నైట్ నుంచి సార్, టూ డేస్ నుంచి వన్ డే.
అయితే మొన్న నైట్ నుంచి అంటే వన్ డే అవుతుంది. శనివారం శనివారం
సప్లై
ముప్పై.
ఈ మధ్య క్యూరింగ్ ఏమి ఉండదు? ఏముండదు సార్, ఇంతే సార్.
ఇది పూర్తి చేయగానే సార్ అది
చెప్పాలి, దీనివల్ల ఇప్పుడు ఎన్ని వాళ్ళు ఎఫెక్ట్ అవుతున్నాయి కింద? పన్నెండు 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 వార్డులు. అవును.
ఒకటే వాడు
లేదు సార్, పన్నెండు. ఫైవ్ ట్యాంకులు సార్,
మనం ట్యాంకర్లతోనే మనం ఆల్రెడీ సప్లై ఇచ్చినాం సార్.
మూడు ట్యాంకులన్నీ ఎఫెక్ట్ అవుతాయి. ఎన్ని ట్యాంకర్లు ఈచ్ వార్డులో ఎన్ని ట్యాంకర్లు?
ట్యాంకర్లు మనం మూడు ట్యాంకర్లు.